దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. పవిత్ర వారము మంగళవారం. నేటి సువిశేష పఠనం యోహాను సువార్త 13వ అధ్యాయము 21వ వచనం నుండి 33వ వచనం వరకు మరియు 36వ వచనం నుండి 38వ వచనం వరకు. నేటి ధ్యానాంశం గురుద్రోహము, పేతురు బొంకుపై యేసు ప్రవచనం. ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరపబడి ఉన్నాడు. ఆయన యందు దేవుడు మహిమపరపబడెను. ఆయన యందు దేవుడు మహిమపరపబడిన ఎడల దేవుడును తన యందు ఆయనను మహిమపరచును. యోహాను సువార్త 13వ అధ్యాయము 31వ వచనం. క్రీస్తు ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషం యేసు తన శిష్యులతో పంచుకున్న కడరాత్రి భోజన సమయంలో జరిగిన ముఖ్యమైన సంభాషణలను మరియు సంఘటనలను వివరిస్తుంది. ఇందులో ఒక శిష్యుడు ఆయనను అప్పగింపబోతున్నాడనే విషయాన్ని యేసు నిశ్చయముగా చెప్పటం మరియు పేతురు తనను ఎరుగనని 3 సార్లు బొంకుతాడని యేసు ప్రవచనమును మనం చూస్తూ ఉన్నాం. ఈ భాగంలో 3 ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఒకటి, ఒక శిష్యుని గురుద్రోహము గూర్చిన ప్రకటన. యేసు అంతరంగమున బాధపడుచు, అనగా తీవ్రముగా కలత చెంది, తన శిష్యులలో ఒకడు తనను అప్పగిస్తాడని స్పష్టంగా ప్రకటిస్తున్నాడు. గురుద్రోహం యేసును ఎంతగానో బాధించినది. ఇది నమ్మక ద్రోహం. అప్పుడు శిష్యులు ఎవరా ఆ వ్యక్తి అని ఒకరినొకరు ప్రశ్నించుకొనుచున్నారు. సీమోను పేతురు ఎవరిని గురించి ఈ మాట చెప్పెనో అడుగుమని ప్రియ శిష్యుడైన యోహానుకు సైగ చేశాడు. యోహాను యేసు ప్రభువును అడగగా, యేసు, నేను రొట్టె ముక్కను ముంచి ఎవనికి ఇస్తానో అతడే అని సమాధానం చెప్పడం జరిగింది. యూదా ఇస్కారియోతు రొట్టె ముక్కను తీసుకున్న వెంటనే సాతాను అతడిలో ప్రవేశించింది. సాతాను యూదాలో ప్రవేశించటం చెడు శక్తులు మనుష్యులను ఎలా ప్రభావితం చేయగలవో, వారిని ఎలా తప్పుదారి పట్టించగలవో సూచిస్తుంది. యేసు యూదాతో, నీవు చేయుచున్నది త్వరగా చేయుము అని పలికారు. అక్కడ ఉన్నవారు యూదా డబ్బు సంచిని కలిగి ఉన్నందున పండుగ కోసం కొనటానికి లేదా పేదలకు ఏదైనా సహాయము ఇవ్వడానికి యేసు అతనికి చెప్పారని అనుకున్నారు. యూదా వెంటనే బయటకు వెళ్ళిపోయాడు. అది రాత్రివేళ. రెండవ విషయం, యేసు తన శిష్యుల నుండి వెళ్ళిపోవడం గురించి ప్రస్తావన. యూదా బయటకు వెళ్ళిపోయిన తర్వాత యేసు, ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరపబడి ఉన్నాడు, ఆయన యందు దేవుడు మహిమపరపబడెను, ఆయన యందు దేవుడు మహిమపరపబడిన ఎడల దేవుడును తన యందు ఆయనను మహిమపరచును అని శిష్యులతో అన్నారు. యేసు తన మహిమ గురించి మాట్లాడటం, ఆయన మరణము మరియు పునరుత్థానము దేవుని మహిమను ఎలా వెల్లడిస్తాయో సూచిస్తుంది. ఆయన తన శిష్యులతో తాను కొద్ది కాలము మాత్రమే వారితో ఉందునని, వారు ఆయనను వెతుకుతారని, అయితే తాను వెళ్ళే చోటికి వారు రాలేరని చెప్పి ఉన్నాడు.
ఇది ఆయన రాబోయే మరణము మరియు పరలోకానికి తిరిగి వెళ్ళడాన్ని సూచిస్తుంది. తద్వారా యేసు తన మరణము, పునరుత్థానము మరియు పరలోకానికి తిరిగి వెళ్ళడం గురించి ముందే ఆయనకు తెలిసినట్లుగా మనకు అర్థమవుతుంది. ఆయన తన ప్రణాళికను స్పష్టముగా అర్థం చేసుకుని ఉన్నాడు. ఇక మూడో విషయం, పేతురు బొంకు, యేసు ప్రవచనం. సీమోను పేతురు యేసును, ప్రభూ, నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడుగుతాడు. యేసు తాను వెళ్ళే చోటికి ఇప్పుడు పేతురు రాలేడని, అయితే తర్వాత రాగలడని చెబుతాడు. పేతురు యేసు కోసం తన ప్రాణాలను కూడా అర్పిస్తానని గట్టిగా చెబుతాడు. అయితే పేతురు కోడి కూయక ముందే 3 సార్లు తనను ఎరుగనని చెబుతాడని యేసు ప్రవచనం చెబుతాడు. ఇది పేతురు యొక్క మానవ బలహీనతను మరియు యేసు యొక్క సర్వజ్ఞతను వెల్లడిస్తుంది. మన స్వంత బలముపై అతిగా నమ్మకం ఉంచకుండా దేవునిపై ఆధారపడటం ముఖ్యం అని మనం అర్థం చేసుకోవాలి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, నమ్మక ద్రోహం యొక్క ప్రమాదం గురించి మనము జాగ్రత్తగా ఉండాలి. మన హృదయాలను కాపాడుకోవాలి మరియు చెడు ప్రభావాలకు లొంగకుండా ఉండాలి. దేవుని ప్రణాళికను మనము విశ్వసించాలి. యేసు తన మరణము మరియు పునరుత్థానము ద్వారా దేవుని ప్రణాళికను అక్షరాలా నెరవేర్చాడు. మన జీవితాలలో కూడా దేవునికి ఒక ప్రణాళిక ఉందని మనము నమ్మాలి. మన స్వంత బలముపై అతిగా నమ్మకము ఉంచకుండా దేవునిపై ఆధారపడి జీవించాలి. పేతురు యొక్క అనుభవం మనకు ఒక హెచ్చరికగా ఉండాలి. మనము బలహీనులమని గుర్తించి దేవుని సహాయము కొరకు వెతకాలి. యేసు ప్రేమ మరియు క్షమాపణపై మనము ఆశ నమ్మకం ఉంచాలి. పేతురు యేసును ఎరుగనని ముమ్మారు చెప్పినప్పటికీ యేసు అతన్ని క్షమించి తన నాయకుడిగా తిరిగి నియమించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్ర వారములో ఉన్నటువంటి మనం దేవునిపై ఆధారపడుతూ దేవునిపై మన విశ్వాసాన్ని బలపరుచుకుంటూ ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.